ప్రతిధ్వనికి స్వాగతం. సార్వత్రిక ఎన్నికల్లో రాష్ట్ర ప్రజలు విలక్షణమైన తీర్పిచ్చారు. అధికార, ప్రతిపక్ష పార్టీల అంచనాలకు భిన్నంగా ఓట్లేసి ఆశ్చర్యపరిచారు. కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల కంటే స్వల్పంగా ఓటు శాతం పెంచుకుంది. అదే సమయంలో భాజపా పంతొమ్మిది శాతం ఓట్లు పెంచుకుంటే ప్రధాన ప్రతిపక్షమైన భారాస ఇరవై శాతానికి పైగా ఓటు బ్యాంకును కోల్పోయింది. ఈ నేపథ్యంలో అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల ఫలితాల మధ్య ఉన్న తేడా ఏంటి? రాష్ట్రంలో ప్రజలు ఏ అంశాల ప్రాతిపదికన ఓట్లేశారు? భాజపా బలం అనూహ్యంగా పెరగడానికి, భారాస బలం వేగంగా పతనం కావడానికి కారణాలేంటి? ఇదే నేటి ప్రతిధ్వని చర్చలో పాల్గొంటున్న వారు డాక్టర్ సంగని మల్లేశ్వర్ గారు, జర్నలిజం విభాగాధిపతి, కే రైట్. మల్లేశ్వర్ గారు, ముందుగా ఇటీవలి అసెంబ్లీ ఎన్నికల ఫలితాలకు ప్రస్తుత లోక్సభ ఎన్నికల్లో వచ్చిన ఫలితాలకు మధ్య ఎలాంటి తేడాలున్నాయి?
మేడం, ముందుగా ETV ప్రేక్షకులకు అందరికి నమస్కారం. ఇక్కడ విషయం ఏంటంటే అసెంబ్లీకి శాసనం నాకు తర పార్లమెంట్ ఎన్నికలకు గతంలో జరిగినటువంటి డిఫరెన్సే ఇప్పుడు కూడా ప్రత్యక్షంగా అవపడ్డట్టు మనకు ఎన్నికల ఫలితాలను బట్టి తెలుస్తూ ఉన్నది. ఎందుకంటే గతంలో కూడా నీకు ఎనభై ఎనిమిది సీట్లు ఇచ్చిన నాడు బీఆర్ఎస్కు, ఇప్పుడు మనకు ముప్పై తొమ్మిది సీట్లు ఇచ్చిన నాడు కూడా పర్సంటేజీలో చూస్తే థర్టీ నీకు thirty nine point four percentage కాంగ్రెస్కి ఇస్తే నీకు బీఆర్ఎస్కి thirty seven point one nine percentage ఇప్పుడు ఇచ్చినటువంటి పరిస్థితి ఉన్నది. దాంట్లో మనకు మేము ముందు ఊహించినట్టుగానే కాంగ్రెస్ యథావిధిగా ఆ ఇచ్చిన పర్సంటేజీని కాపాడుకునే ప్రయత్నం చేసింది. దానిలో భాగంగానే పాయింట్ సెవెన్ పర్సెంటేజ్ స్కోర్ చేయడం జరిగింది. కానీ అనూహ్యంగా అందరూ ఊహించినట్టుగానే బీఆర్ఎస్ అధికార మార్పిడి తర్వాత నీకు కాంగ్రెస్ అధికారం ఏర్పాటు చేసిన తర్వాత బీఆర్ఎస్ చతికిలబడ్డ పరిస్థితి చాలా కొట్టొచ్చినట్టుగా అవపడుతూ ఉన్నది. ఎందుకంటే థర్టీ సెవెన్ పర్సెంటేజ్ నుంచి ఈరోజు sixteen point six six eight వరకు పర్సంటేజ్ దిగజారింది అని అంటే దాదాపుగా twenty twenty point five percentage వరకు వాళ్ళకు చాలా ఈరోజు నష్టం జరిగినటువంటి పరిస్థితి ఉంది.
ఎస్
అంటే ఓటు షేరింగ్లో ఇదంతా కూడా ఇరవై శాతము ఇరవై ఇరవైకి పైగా ఉన్నటువంటి శాతం ఈరోజు బీఆర్ఎస్ ఓటు షేర్ అంతా కూడా అది బీజేపీకి మళ్ళినటువంటి పరిస్థితి చాలా కొట్టొచ్చినట్టుగా అవపడుతుంది. ఎందుకంటే ఎన్నికల సమయంలో కూడా మేము చాలా సందర్భాలలో ఓటర్ల నాడి తెలుసుకునే ప్రయత్నం చేస్తే ఇప్పుడు బీఆర్ఎస్ అధికారంలో లేదు కదా, బీఆర్ఎస్కు ఎందుకు ఓటేయాలి, ఇప్పుడు ఏమైనా ఉంటే మన తెలంగాణ అభివృద్ధి కోసం ఈరోజు కాంగ్రెస్కి అధికారము వచ్చింది. ఇప్పుడు మనకు ఇక్కడ అధికారము కాంగ్రెస్కి ఇచ్చినంత మాత్రాన మళ్ళీ అక్కడ కూడా కాంగ్రెస్కు ఇవ్వాల్సినటువంటి అవసరం ఏం లేదు. రెండు అటు కేంద్రంలో బీజేపీ, ఇక్కడ కాంగ్రెస్ కనుక ఉంటే అభివృద్ధికి సాధ్యమవుతుందనే పద్ధతిలో కొంత చెప్పుకుంటా పోయినటువంటి పరిస్థితి అవుపడ్డది. అది భిన్న స్వరాలు కూడా మనం చాలా విన్నాం. అయితే కేసీఆర్ గారు బస్సు యాత్ర పెట్టి బయటకు వచ్చి ప్రజలను కలిసే ప్రయత్నం చేసినప్పుడు చాలా కోకొల్లలుగా మరి మీటింగ్లకు రావడం జరిగింది. కానీ అక్కడ ఓటు ఏదో కేసీఆర్ను కలవడానికో కేసీఆర్ను చూడడానికో వచ్చినట్టే ఈ నీకు ఓట్ షేరింగ్ అవపడతా ఉన్నది. కానీ ఖచ్చితంగా ఆ ఓట్ షేరింగ్ ఎక్కడైతే ఇప్పుడు ట్రాన్స్ఫర్ అనేది పర్ఫెక్ట్గా అయింది. ఎందుకంటే ఒక్కటే అంటే సర్వే ఫలితాలు కూడా దాదాపుగా ముందు ఎగ్జిట్ పోల్స్ ముందే చెప్పినాయి, ఎనిమిది నీకు ఏడు నుంచి తొమ్మిది మధ్యలో బీజేపీకి ఇచ్చినాయి, ఏడు నుంచి తొమ్మిది మధ్యలో కాంగ్రెస్కి ఇచ్చినాయి, ఒక సీటు ఒకటి నన్నార్ వన్ అనే పద్ధతిలో బీఆర్ఎస్కి ఇచ్చినటువంటి పరిస్థితి మనం చూసినాం. అదే పద్ధతిలో మరి ఎగ్జిట్ పోల్స్ అంచనాలు కూడా కొంత మరి అంటే తారుమారు కాకుండా ఒక బీఆర్ఎస్కు ఒక అంటే జీరో కూడా ఇచ్చింది కనుక జీరో నుంచి ఒకటనే చెప్పిన సందర్భాన్ని ఇక్కడ మనము కొట్టొచ్చినట్టుగా ఫలితాలు అవుపడ్డాయి.
ఎస్,
ఏదేమైనప్పటికీ కూడా కొంత శాసనసభలో అయితే ఇప్పుడు గతంలో ఊహించినట్టుగానే గతంలో కూడా ఇదే పరిస్థితి మనకు బీజేపీకి ఒకటే సీట్ ఒక్కటే ఒక్క సీట్ వచ్చింది శాసనసభలో రెండు వేల పద్దెనిమిదిలో. దాని తర్వాత పంద ఇమీడియట్గా జరిగినటువంటి పంతొమ్మిది ఎన్నికల్లో నీకు నాలుగు సీట్లు బీజేపీకి ఇచ్చినటువంటి పరిస్థితి.
ఓకే
అంటే ఓట్ షేరింగ్ అనూహ్యంగా పెరిగినటువంటి సందర్భం. అంటే నలభై ఆరు శాతం నుంచి నలభై ఒక్క శాతము నీకు బీఆర్ఎస్కి తగ్గితే నీకు ఆరు శాతం నుంచి పంతొమ్మిది శాతం అంటే ఒక్కటేసారి పంతొమ్మిది పదమూడు శాతానికి పైగా రెండు వేల పద్దెనిమిది నుంచి పంతొమ్మిది జరిగిన ఆరు నెలల ఎన్నికల్లో డిఫరెన్స్ అవపడ్డది. ఇది ఇప్పుడు కూడా ఊహించినట్టుగానే ఇప్పుడు బీజేపీకి కూడా అదే పద్ధతిలో ఓట్ షేరింగ్ ట్రాన్స్ఫర్ అవుతుందని అనుకున్నాము. పదమూడు ప పోయినసారి గత ఐదేళ్ల కింద పదమూడు చిల్లర అయితే ఇప్పుడు ఇరవైకి పైగా కూడా ఓట్ షేరింగ్ అయ్యి ఈరోజు ఎనిమిది స్థానాలలో అవకాశం ఇచ్చినటువంటి పరిస్థితి అవపడతా ఉన్నది.
ఓకే అండి ఓకే అండి ముత్యంరెడ్డి గారు, ప్రస్తుత లోక్సభ ఎన్నికల ఫలితాలను పరిశీలిస్తే రాష్ట్రంలో ప్రజలు ఏ పార్టీకి ఎలాంటి తీర్పునిచ్చారనుకోవచ్చు? ఏ ఏ అంశాల ప్రాతిపదికగా పార్టీలకు ఓట్లు వేశారు?
అంటే తీర్పు ఏమిచ్చారో మన అందరి ముందు ఉంది, ఫలితాలు ఏమిటో మనకు తెలుసు. ఈ ఫలితాల గురించి ఏంటంటే ప్రత్యేకంగా చర్చించాల్సిన అవసరం ఉందని నేను అనుకోవట్లేదు. బట్ ఇప్పుడు కావాల్సింది ఏంటంటే పాఠాలు. ఓట్ షేరింగ్ గురించి మల్లేశ్వర్ గారు చాలా స్పష్టంగా చెప్పారు. ఎవరికి ఎంత షేర్ వచ్చింది, ఏం జరిగింది, అదంతా ఏంటంటే ముందు ఉంది. అయితే ఇప్పుడు పార్టీలు నేర్చుకోవాల్సింది ఏమిటి? వాళ్ళు ఏమన్నా పొరపాట్లు చేశారా? చేస్తే ఆ పొరపాట్లు ఏమిటి, అసలు ఏం జరిగింది, ఎందుకు ఫలితాలు ఈ రకంగా ఉన్నాయి, అది బహుశా చర్చకు అవసరం అవుతుంది అనుకుంటా. తర్వాత ముఖ్యంగా రాజకీయ నాయకులు అనేవాళ్ళు ఎప్పుడు ప్రజలకు దగ్గరగా ఉండాలి, ప్రజలకు అందుబాటులో ఉండాలి. ప్రజలకు దూరం అయితే తప్పకుండా ప్రజలు ఏదో ఒక రోజు ఆ పార్టీని, ఆ నాయకుడిని దూరం పెడతారు. ఇప్పుడు మనకు ఈ జరిగిన మొత్తంలో చూస్తే కొంతవరకు అది జరిగింది. తర్వాత ఈ వాగ్దానాలు వాగ్దానాలు చేస్తూనే ఉంటారు, హామీలు ఏంటంటే ఇస్తూనే ఉంటారు. కానీ హామీలు ఇచ్చేటప్పుడు జాగ్రత్త పడాల్సింది ఆ హామీలు ఏ మేరకు నెరవేరుస్తాం అంటే సాధ్యమైన హామీలు మాత్రమే ఇవ్వటం, ఆ ఇచ్చిన హామీలను ఏంటంటే ఆచరించటం, అమల్లో పెట్టటం, ఇది ముఖ్యం. అయితే ఎలక్షన్స్ వచ్చేటప్పటికీ సరే ఓటు రావాలి, సీట్లు గెలవాలి అనేది ప్రతి పార్టీకి ఏంటంటే ఉంటుంది. ఆ ఉండేటప్పుడు ఈ రకంగా సాధ్యాసాధ్యాలు ఆలోచించకుండా కూడా ఒక్కొక్కసారి హామీలు ఇస్తారు. ఇవి ఈ నెరవేర్చని హామీ అనేది ఒక ఎజెండాలోకి వస్తుంది. ఏ ఎలక్షన్లోనైనా ఏ పార్టీకైనా ఎజెండాలోకి వస్తుంది. అది ఎజెండాలోకి వచ్చినప్పుడు అది మళ్ళీ చర్చనీయాంశం అవుతుంది. తర్వాత అది ప్రజల్లో ఒక ప్రభావాన్ని ఏంటంటే తప్పకుండా చూపుతుంది.
ఓకే.
ఇది జరిగింది. ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకున్నప్పుడు మరి పార్టీలు ఏం నేర్చుకోవాలి, ఏ పార్టీ ఏం నేర్చుకోవాలి, ఈ పాఠాలు ఏంటంటే కావాలి. సరే, ఏం జరిగింది, ఎలక్షన్స్ నేర్పిన పాఠం ఏంటంటే ఏమిటి? ఇక్కడ సంక్షేమ కార్యక్రమాలు చేసిన పార్టీలు, హామీలు ఇచ్చిన పార్టీలు, ఇంప్లిమెంట్ చేసిన పార్టీలు ఉన్నాయి, నెరవేర్చారు కూడా.
ఓకే,
కొన్ని పార్టీలు హామీలు ఇచ్చారు, కంటిన్యూ చేయమంటున్నారా?
చేయండి సార్, కంక్లూడ్ చేయండి, మళ్ళీ డిస్కస్ చేద్దాం రిమైనింగ్ పాయింట్స్ అన్నీ చెప్పండి.
ఓకే, నెక్స్ట్కి వెళ్ళండి.
ఓకే మల్లేశ్వర్ గారు, ఆరు నెలల క్రితం రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో అత్యధిక స్థానాలు గెలుచుకున్న కాంగ్రెస్ పార్టీ ఈసారి లోక్సభ ఎన్నికల్లో రెండంకెల స్థానాలు గెలుచుకోవాలన్న లక్ష్యాన్ని చేరుకోలేకపోయింది. ఈ ఫలితాల నుంచి కాంగ్రెస్ నేర్చుకోవాల్సిన పాఠం ఏంటి?
మేడం, ఇక్కడ ఈ ఆరు నెలల్లో కొట్టొచ్చినట్టు అవుపడ్డటువంటి పరిస్థితి. ఎందుకంటే ప్రజలు ఇక్కడ మార్పు కోరుకొని కాంగ్రెస్కు ఒక అవకాశం ఇచ్చారు. దాన్ని నిలబెట్టుకునేందుకు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చాలా నానా యాతన పడుకుంటా కూడా కొంత ఇంప్లిమెంట్ చేసే దిశగా ప్రయత్నం చేసింది. అయితే ఈ ప్రతిపక్షాలు మాత్రం దీన్ని కొంత ఒక రకంగా చెప్పాలంటే ఈ ఎన్నికలు వెంటనే వచ్చినటువంటి ఎన్నికలు ఎంకిపెల్లి సుబ్బసావుకు వచ్చినట్టు కొంత పార్లమెంట్ ఎన్నికలు ప్రతిపక్షాల దాటికి అంటే ప్రతిపక్షాలు లేవనెత్తిన అంశాలు ఏంటిది, రైతుల రుణమాఫీ విషయంలో కావచ్చు, రైతు భరోసా విషయంలో కావచ్చు, ఆరు గ్యారంటీలలో ఇచ్చినటువంటి పెన్షన్ విషయంలో కావచ్చు, ఇవన్నీ కొన్ని లేవనెత్తిరు. అంటే డిసెంబర్ తొమ్మిదికే ఇస్తామన్నారు కదా, మరి ఇంకా ఎందుకు ఇవ్వట్లేదు అనే క్వశ్చన్ కొంత రేజ్ చేస్తూ ప్రజల అంటే ప్రజల దగ్గర తీసుకుపోవడం జరిగింది. ఆ ప్రయత్నంలో కొంత అయితే ఆరు గ్యారంటీలలో మహాలక్ష్మి పథకం కింద బస్సు కావచ్చు, తర్వాత ఐదు వందల ఉచిత గ్యాస్, ఐదు వందల మనకు గ్యాస్ ఐదు వందలకే గ్యాస్ కావచ్చు, ఉచిత కరెంటు కావచ్చు, రకరకాల అంశాలు కొంత త్వరితగతిన పూర్తి చేసిన ఈ రైతు భరోసా, రైతుకు రైతు భరోసా అంటే పదివేల నుంచి పదిహేను వేలు ఇస్తాను కావచ్చు, తర్వాత ఈ రైతు మద్దతు ధర అంటే బోనస్ ఐదు వందల బోనస్ను కూడా కొంత అంటే వాళ్ళు ఎన్నికల స్టంట్గా ప్రతిపక్షాలు వాడుకో మళ్ళీ ఇస్తామని ప్రభుత్వం చెప్పినప్పటికీ కూడా దాన్ని ఇవ్వడం లేదు ఇవ్వడం లేదని గగ్గోలు పెట్టినటువంటి పరిస్థితి కొంత నీకు ఎన్నికల కాలంలో అవుపడ్డది. దాని ప్రతిఫలమే అంటే కొంత అది ప్ర రైతులు కావచ్చు, తర్వాత ఇక్కడ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు కొంత నమ్మినట్టు కూడా కొంత ఫలితాలు అవపడతా ఉన్నాయి. కాకపోతే ఏంటంటే చెక్కు చెదరని అంటే వాళ్ళ ఓటు బ్యాంకు మాత్రం చెక్కు చెదరకుండా ఓటు షేరింగ్ను అసెంబ్లీకును పార్లమెంటుకు సీట్లు తగ్గినాయి కానీ ఓటు షేరింగ్ మాత్రము ఇంకా ఒక సెవెన్ పర్సెంట్ అంటే పాయింట్ సెవెన్ పెరిగింది, ఎక్కడ కూడా నష్టం జరగలే.
అవును అవును
కానీ ఇక్కడ అనూహ్యంగా దూసుకొచ్చింది ఏది అంటే బీజేపీ, బీఆర్ఎస్ సతికిలబడడం, బీఆర్ఎస్ కొంత ఈ బీఆర్ఎస్ గెలిస్తే మాకు వచ్చేది ఏం లేదు, సెంట్రల్లో ఉంటే నీకు బీజేపీ ఉంటే కొంత అవకాశం ఉంటుందని హిందుత్వ ఏజెండా ఏదైతే ఉన్నదో ముందుకు తీసుకొచ్చారు. కొంత బీజేపీ సఫలమైందని చెప్పాలి. గతంలో నాలుగు సీట్లు ఇస్తే ఇప్పుడు ఎనిమిది సీట్లకు రీచ్ అయినటువంటి పరిస్థితి మనం చూసినాం. కానీ అక్కడ జరిగిందంతా ఏంటంటే బీఆర్ఎస్ సతికిలబడడం ఒకటైతుంది. తర్వాత బీఆర్ఎస్ ఓటు షేరింగ్ ఏదైతే ఉన్నదో కొంత బీఆర్ఎస్ నాయకులే దాన్ని ట్రాన్స్ఫర్ చేసిరనే ప్రచారం కూడా జరిగింది. ఎందుకంటే ఈరోజు కాంగ్రెస్ను కట్టడి చేయాలని అంటే బీ బీజేపీని గెలిపించుకుంటే తప్ప ఇక్కడ మనం నెగలలేము, రేపు స్థానిక సంస్థలలో మనకు ఆ ఫిరాయింపులను అడ్డుకట్ట వేయలేము అనేది ఒక వ్యూహంలో భాగంగానే బీజేపీకి కొంత నీకు అవకాశం ఇచ్చినట్టు కొంత అవుపడ్డది.
Yes, okay
అయితే ఇక్కడ జరిగిందంతా ఏంటంటే ఇప్పుడు అందరము ఇప్పుడు కేసీఆర్కు జీరో వచ్చింది అనేది అవుపడతా ఉన్నది. కానీ ఇలా కేసీఆర్ పార్టీ బతకడానికి ఇది ఒక అవకాశం దొరికించుకున్నట్టే. ఎందుకంటే కాంగ్రెస్కు కాంగ్రెస్ చెప్పినట్టుగానే పన్నెండు పద్నాలుగో సీట్లే కనుక వస్తే ఈరోజు బీజేపీ కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ బతికే అవకాశమే లేకుండే ఉండేది. ఎందుకంటే మొత్తము వలసలు ఉండేది తప్ప ఇప్ప ఇప్పటికే లైన్ కట్టి గోడ మీద కూర్చొని ఉన్నారు. ఇప్పుడు కొంత ఈ ఇప్పుడు ఇప్పుడు ఎనిమిది సీట్లు ఎనిమిది సీట్లు రావడం వల్ల ఏంటంటే తటస్థమైనట్టు, అంటే రేపు పోతే ఎట్లా పోకపోతే ఎట్లా అనే ఊగిసలాటకు ఈ పార్లమెంట్ ఎన్నికలు ఒక వేదిక అయినాయి. ఆ పద్ధతిలో మరి రేపు స్థానిక సంస్థలకు కొంత అంటే వీళ్ళ దూకుడుకు కొంత అడ్డుకట్ట వేయడానికి బీఆర్ఎస్ ఓటు ట్రాన్స్ఫర్ అనేది నీకు కాంగ్రెస్ను కట్టడి చేయడానికి పనిచేసింది ఇక్కడ.
okay Malleswar గారు, ఓకే అండి. ముత్యంరెడ్డి గారు, అసెంబ్లీ ఎన్నికల్లో పద్నాలుగు శాతం ఓట్లు మాత్రమే పొందిన భాజపా సార్వత్రిక ఎన్నికల్లో చూసుకుంటే కనుక ముప్పై ఐదు శాతం ఓట్లు సాధించి ఎనిమిది ఎంపీ స్థానాలు గెలిచింది. ఊహించని రీతిలో పుంజుకున్న భాజపా రాష్ట్ర రాజకీయాల్లో ఎలాంటి పాత్ర పోషించనుంది?
అసలు బీజేపీ పుంజుకోవటం అనేది ఊహించందేం కాదు నా దృష్టిలో.
ఓకే
అయితే ఒకప్పుడు బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ ఉండి తర్వాత B R S versus Congress versus B J P అయింది. ఈ ఇది జరగటానికి కారణం ఒక రకంగా బీఆర్ఎస్ఏ కారణం. ఎందుకంటే అంతకుముందు గెలిచిన కాంగ్రెస్ ఎమ్మెల్యేలని వాళ్ళకు మెజారిటీ ఉన్నా కూడా వాళ్ళని ఆ పార్టీలో ఏంటంటే కలుపుకోవటం, ఆ రకంగా కాంగ్రెస్ని ఏంటంటే బలహీనపరచాలనేది ఒక స్ట్రాటజీ వాళ్ళకు ఉండి ఉంటుంది. ఆ స్ట్రాటజీ ప్రకారం ఏంటంటే చేయటం మూలంగా కాంగ్రెస్ బల బలహీనపడితే బీజేపీ పుంజుకుంటుంది. అదే జరిగింది. కాంగ్రెస్ బలహీనపడి బీజేపీ ఏంటంటే అక్కడి నుంచే మొదలైంది దాదాపుగా. తర్వాత బీజేపీ దాని సిద్ధాంతం దానికి ఉన్నది.
దాని ప్రకారం వాళ్ళు ఆ ప్రచారంలో వాళ్ళ సిద్ధాంతాన్ని చాలా పకడ్బందీగా నేషనల్ లెవెల్లో, రాష్ట్ర లెవెల్లో ప్రజల్లోకి ఏంటంటే తీసుకెళ్ళారు. ఆ డీటెయిల్స్లోకి వెళ్ళాల్సిన వాళ్ళ అవసరం లేదు, కానీ వాళ్ళు కావాలనుకున్న దాన్ని, వాళ్ళు చేయాలి అని అనుకున్న దాన్ని ప్రజల్లోకి చాలా గట్టిగా ఏంటంటే తీసుకెళ్ళగలిగారు.
ఓకే.
తర్వాత ఎప్పుడైతే బీ బీఆర్ఎస్ కొంత వీకెన్ అయ్యిందో అప్పుడు ఆల్టర్నేటివ్ ఏమిటి కాంగ్రెస్కు? బీజేపీ.
ఓకే. అయితే ముత్యం రెడ్డి గారు, ఓకే, ఈ అనాలిసిస్ అంతా మనకి ఓకే.
సహజంగా బీజేపీ చెప్పండి.
బాజ అయితే ప్రజెంట్ బీజేపీ రాష్ట్ర రాజకీయాల్లో ఎలాంటి పాత్ర పోషించబోతోంది?
అంటే ఒక పార్టీ తనకున్న ఎజెండా మేరకు, తనకున్న ఫిలాసఫీ మేరకు తను ఆ పాత్ర పోషిస్తుంది. దాన్ని ఈ పాత్ర పోషిస్తుంది, ఆ పాత్ర పోషిస్తుందని కాదు. ఈ పాత్ర ఏ పార్టీ అయినా ఏ పాత్ర పోషిస్తుంది అనేది దాని స్ట్రాటజీ, దానికి ఉండే ఫిలాసఫీ, దాని సిద్ధాంతం ఆధారంగా ఉంటుంది. అదే రోల్ ఏంటంటే దానికి అనుగుణంగానే ఆ పాత్ర పోషిస్తుంది. పోషించడం అంటే ఏంటి, అక్కడ తనకు ఇప్పుడు పవర్లో ఉన్న పార్టీని నెక్స్ట్ ఏంటంటే ఎలక్షన్స్ వరకు, లేకపోతే స్థానిక సంస్థల ఎలక్షన్స్ వరకు దాన్ని వీకెన్ చేస్తూ పెరగాలని ఉంటుంది ఏ పార్టీకైనా.
ఓకే.
ఇప్పుడు అవకాశం ఏంటంటే ఏ పార్టీకి ఉంది? బీజేపీకి ఉంది. బీజేపీ ఆ ప్రయత్నం ఏంటంటే చేస్తుంది తప్పకుండా.
ఓకే.
అయితే దాన్ని ఎట్లా మీరు కౌంటర్ చేస్తారు అనేది కాంగ్రెస్ పార్టీ ఉన్న కాంగ్రెస్ పార్టీకి ఉండే లక్ష్యం. ఎట్లా కౌంటర్ చేస్తారు
ఓకే ఓకే
అనేది అది కాంగ్రెస్ పార్టీ డిసైడ్ చేసుకుంటుంది.
ఓకే అండి.
బీజేపీ పార్టీ అదే డిసైడ్ చేసుకుంటుంది. కాంగ్రెస్ పార్టీ ఏంటంటే దాని కౌంటర్ని డిసైడ్ చేసుకుంటుంది. అది ఎట్లా చేస్తారు అనేది చేసేటప్పుడే తెలుస్తుంది.
ఓకే అండి, రైట్ అండి, రైట్ ప్రతి రైట్ మల్లేశ్వర్ గారు, శాసనసభ ఎన్నికల్లో ముప్పై ఏడు పాయింట్ మూడు ఐదు శాతం ఓట్లు సాధించిన భారాస ఈ ఎన్నికల్లో ఇప్పటి వరకు మనం మాట్లాడుకున్నట్లుగా పదహారు పాయింట్ ఆరు ఎనిమిది శాతానికి పడిపోయింది.
మనం
ప్రజల్లో క్రమంగా ఆదరణ కోల్పోతున్న భారాస ఈ ఎన్నికల్లో ఒక్క సీటు కూడా సాధించలేదు. ఈ ఫలితాల నుంచి ఇంతకు ముందు మనం అనుకున్నట్టు భారాస ఏం నేర్చుకోవాలి?
ఇప్పుడు మేడం, ఇప్పుడు భారాస ఒక ఉద్యమ పార్టీగా ఉన్నప్పుడు రెండు వేల ఒకటిలో ఉద్యమ పార్టీగా ఆవిర్భావం అయిన తర్వాత మొదటిసారిగా వచ్చిన ఎన్నికల్లో నుంచి ఇప్పటి వరకు ఇంత పేలవమైనటువంటి ఫలితాలను చవిచూసింది ఇది ఇది మొదటిసారి.
ఫస్ట్ టైం, అవును సార్.
ఎందుకంటే పార్లమెంట్లో పోటీ చేసిన ప్రతిసారి కూడా కొంత ఎన్నో రెండు సీట్లు, నీకు ఆరు సీట్లు, ఇవన్నీ రకరకాలుగా వాళ్ళు మైలేజ్ చేసుకుంటూనే వచ్చారు. తొమ్మిది సీట్లు, పదకొండు సీట్లు. అయితే ఇక్కడ ఈసారి మాత్రం జీరో స్థానాన్ని ఇలా మూటగట్టుకునే పరిస్థితికి భారాస నీకు నీకు భారాసనే కారణం. ఎందుకంటే దాని నాయకత్వము మరి కేసీఆర్ గారు ఏంటంటే నేను ఎవరిని పెట్టినా గెలుస్తారు అనే ఒక ధీమాతోటి మరి కొంత అపవాదులు ఉన్నటువంటి వాళ్ళు, అవినీతి ముద్రపడ్డటువంటి వాళ్ళు, నీకు రకరకాల ఆరోపణలు ఎదుర్కొంటున్న వాళ్ళను కూడా రంగంలోకి దించి ఇలా సెల్ఫ్గా ఫెయిల్ అయినరు అనేది క్లియర్గా అవపడతా ఉన్నది ఒక కారణం అయితే.
ఓకే
రెండో కారణం ఏంటంటే నిరుద్యోగులు గంపెడు ఆశలతోటి నీకు అధికారం వచ్చిన నుంచి ఈ దశాబ్ద కాలంలో నీకు పోటీ పరీక్షలకు పోటీ పడి ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటే నీకు పేపర్ ప్రతి పేపర్ లీకేజీలో ఇరుక్కపోయి ఇవాళ నిరుద్యోగులకు మళ్ళీ పరి పరీక్షలు నిర్వహించే పరిస్థితి ఇవాళ ప్రభుత్వం కల్పించింది. ఎందుకంటే అది ఆ అసమర్థత అంటే ఆ చిన్న చూపు అంటే దాని కాన్సన్ట్రేషన్ చేయడం లేదు కేసీఆర్ అనేది ఒక నిరుద్యోగులకు ఒక మెసేజ్ పోవడం వల్ల ఇలా యువత అంతా కూడా బీఆర్ఎస్కు వ్యతిరేకంగా పనిచేసి పని కట్టుకొని ఓడించడానికి ముందుకొచ్చారు.
ఓకే ఓకే మల్లేశ్వర్ గారు,
తర్వాత సేమ్ టైం మరి ఉద్యోగుల పరిస్థితి కూడా చూస్తే ఉద్యోగులకు కూడా ఒక రకంగా చెప్పాలంటే ఉద్యోగులు కూడా ఎప్పుడు పాల ప్యాకెట్లు పట్టుకొని కేసీఆర్కు చేయగట్టిన వాళ్ళు నీకు కొంత గంత కొంతకాలం నుంచి డిఏల గురించి వాళ్ళకు రావాల్సినటువంటి ఐఆర్ గురించి పలుసార్లు అడిగినా కూడా కొంత నిర్లక్ష్యం చేసి పక్కన పెట్టడం వల్లనే ఇలా ఉద్యోగుల వ్యతిరేకతతోటే ఇలా కేసీఆర్ ఓడిపోయాడు. ఎందుకంటే మన బ్యాలెట్ ఓట్లు ఎవ్ మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికలలో బ్యాలెట్ ఓట్లు నైంటీ నైన్ పర్సెంట్ కేసీఆర్కు వ్యతిరేకంగా, భారాసకు వ్యతిరేకంగా వేసినటువంటి పరిస్థితి మనం చూసినాం.
ఓకే అండి,
కాబట్టి ఇప్పటికైనా మరి ఉద్యమ పార్టీ ఎప్పుడైతే రెండు వేల ఒకటి నుంచి ఎట్లా ఉన్నదో ఇప్పటికీ అందరినీ కలుపుకొని ఇప్పుడు ఉద్యమకాలను పక్కకు పెట్టి బంగారు తెలంగాణ బ్యాచ్ పేరు మీద అందరినీ ఆ ఫిరాయింపులను ప్రోత్సహించి ఇవాళ ఒక ఎవరిని కలవకుండా ఎవరిని చేయకుండా పోవడం వల్లనే ఈ ఫలితాలను చూడాల్సి వచ్చింది. ఇప్పటికీ మళ్ళా మొదటి నుంచే స్టార్ట్ అయితే తప్ప ఈ మళ్ళా దానికి భవిష్యత్తు ఉండదు. అది కూడా స్థానిక సంస్థలలో ఏమన్నా మైలేజ్ వచ్చి ఏమన్నా కొంత అండగా నిలిస్తే తప్ప రేపు అది అసలు ఎగ్జామ్ లేకపోతే పోటీలో ఉండే అవకాశం లేదు, లేకపోతే ఎగ్జిట్ కావాల్సినటువంటి పరిస్థితి ఉంది.
ఓకే అండి. ముత్యంరెడ్డి గారు, దేశవ్యాప్తంగా భాజపాకు ఒక శాతం ఓట్లు తగ్గడంతో అరవై మూడు సీట్లు కోల్పోయింది. కాంగ్రెస్కు ఒకటి పాయింట్ ఏడు శాతం ఓట్లు పెరగడంతో గత లోక్సభలో కంటే నలభై ఏడు స్థానాలు అధికంగా గెలుచుకుంది. మారిన ఓటు శాతం చాలా తక్కువే అయినా గెలుపోటముల్లో మాత్రం భారీ తేడాలు వచ్చాయి. అసలు ఎందుకు?
ఓకే మేడం, భాజపా అబ్కి బార్ చార్ సౌ ఈ స్లోగన్ కొంత నష్టం చేసిందని నేను అనుకుంటున్నాను.
ఓకే.
అంటే అబ్కి బార్ చార్ సౌ ఎందుకు అనేది ఒక ప్రశ్న అందట్లో మొదలైంది. అంటే మోడీ గారు చెప్పారు, షా గారు చెప్పారు, ఆ రిజర్వేషన్స్ లేకపోతే కాన్స్టిట్యూషన్ ఏంటంటే మారుస్తామనే విషయాల్లో అట్లాంటిది ఏమీ లేదని చెప్పారు. చెప్పినప్పటికీ ఏంటంటే ఇంకొక వాళ్ళ నాయకులే నాలుగు వందల సీట్లు వస్తే మేము కాన్స్టిట్యూషన్లో ఉన్న ప్రియాంబుల్లో ఉన్న సోషలిజం లేకపోతే సెక్యులర్ ఇట్లాంటి మాటలు ఏంటంటే తీసేస్తామని అన్నారు. అంటే అది రాజకీయం. తర్వాత ఇంకొక నాయకుడు కూడా ఎవరో అన్నారు. కానీ దాన్ని నాయకత్వం ఏంటంటే ఖండించలేదు. ఈ ఖండించకపోయేటప్పటికి ఏమైపోయింది అంటే ఈ చార్సౌ అబ్కీ బార్ చార్సౌ అనేది ఇక మరి దేనికోసం, అధికారంలో పదేళ్ళ నుంచి ఉన్నారు, వాళ్ళు తీసుకోవాల్సిన నిర్ణయాలు ఏంటంటే వాళ్ళు తీసుకుంటున్నారు, ఆ నిర్ణయాలకి ఏంటంటే అడ్డు లేదు.
ఓకే
కాబట్టి ఇప్పుడు ఈ నాలుగు వందలు అనేది దానికే కావచ్చేమో, రాజ్యాంగాన్ని ఏంటంటే మార్చడం కోసమే కావచ్చేమో అని ఆ ప్రజల్లో ఆ అభిప్రాయం ఏంటంటే వచ్చిందేమో అనుకుంటున్నాను నేను.
ఓకే
అట్లాగే ఏంటంటే ఇప్పుడు ఏ మాట వేరే చెప్పినా కూడా వాళ్ళ టార్గెట్స్ వాళ్ళ సిద్ధాంతం దాని ప్రకారం ఎంత ప్రచారం చేసినా ఇప్పుడు ఫైజాబాద్లో కూడా అక్కడ కూడా అయోధ్యలో ఎక్కడ ఉందో ఏ కాన్స్టిట్యూషన్లో ఉందో అక్కడ కూడా ఏంటంటే గెలవలేదు. అంటే కొన్ని మన లాభం చేకూరుస్తాయని చెప్పి బీజేపీ అనుకున్నది కానీ అది ప్రజలు నమ్మినట్టుగా ఏంటంటే కనిపించలేదు.
ఓకే
సో అందుకని
కంక్లూడ్ చేయండి సార్, చేయండి, కంక్లూడ్ చేయండి.
యా అది వాళ్ళు ప్రజలు ఏంటంటే దాన్ని నమ్మినట్టుగా అను కనిపించటం లేదనేది ఒకటి. తర్వాత ఏమంటే ఇప్పుడు కొన్ని మాటలు అంటే ఇప్పుడు కాన్స్టిట్యూషన్ ఏంటంటే సంగతి ఒకటి అట్టబెడితే తర్వాత ఏంటంటే మేనిఫెస్టో, కాంగ్రెస్ ఏంటంటే మేనిఫెస్టో గురించి కొంత ప్రస్తావన ఏంటంటే వచ్చింది, దాని మీద చాలా ప్రచారం ఏంటంటే జరిగింది. ఆ మేనిఫెస్టోలో లేని విషయాలు కూడా ప్రచారంలో ప్రచారంలోకి ఏంటంటే వచ్చినాయి.
ఓకే అండి,
ఆ ప్రచారంలోకి రావటం ఏంటంటే అన్నీ ఏదో ముస్లిమ్స్కి ఇస్తారు, అది ఇస్తారు, ఇది ఇస్తారు, ఇట్లాంటివి ఏంటంటే వస్తే అయితే దీన్ని ఈ దే దీన్ని దేన్ని కూడా ఏంటంటే ప్రజలు నమ్మినట్టుగా లేరు.
కంక్లూడ్ చేయండి సార్,
అంటే బాగా అర్థమైంది ఏంటంటే వేరే స్టేట్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఏది చూసుకున్నా కూడా వెల్ఫేర్ ప్రోగ్రామ్స్ కానీ అవి మాత్రమే ఏంటంటే ఉంటే తర్వాత దేవుడు కానీ చేస్తున్నాను దేవుడు ఏంటంటే కానీ ఇవి ఏవి కూడా ప్రజలకు ప్రజలకు ప్రజలు నమ్మినట్టుగా ఏంటంటే కనిపించలేదు.
కంక్లూడ్ చేసేయండి సార్, కంక్లూడ్ చేసేయండి. ఓకే అండి,
ప్రజలు ఏంటంటే వాళ్ళ ఇష్యూస్ గురించి మాత్రమే పట్టించుకున్నారు.
రైట్
ఆ ఇష్యూస్ బేస్డ్గానే ఏంటంటే ఓట్లు వేసినట్టుగా నాకు అనిపించింది.
రైట్ అండి, రైట్. ధన్యవాదాలండి మల్లేశ్వర్ గారు, ముత్యం రెడ్డి గారు. ఇది వాళ్ళ ప్రతి.